అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మత్తేభ పద్యం గణ విభజన గురించి నేర్చుకుందాం. మత్తేభం అంటే మదించిన ఏనుగు అని అర్థం. తలమే బ్రహ్మకునైన నీ నగ మహత్వం బెన్న నేనియ్యడన్. ఇది ఒక పద్యపాదం. ఈ పద్యపాదంని మనం గణ విభజన చేసి తెలుసుకుందాం. తలమే, తల రెండు కూడా పొట్టి లెటర్లు, అంటే ఒక మాత్ర కాలంలో పలుకుతున్నాయి కాబట్టి రెండు లఘువులే. మే అంటే గురువు, రెండు మాత్రల కాలంలో పలుకుతుంది కాబట్టి ఇది గురువు. బ్రహ్మకు ఇక్కడ సంయుక్తాక్షరం, ఇక్కడ కూడా సంయుక్తాక్షరమే, కానీ ఇది పొట్టి లెటర్. ఈ సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం కాబట్టి ఇది గురువు. ఇది మళ్ళీ పొట్టి లెటర్ కాబట్టి ఒక మాత్ర కాలంలో పలుకుతుంది కాబట్టి లఘువు. కు, కు అన్నది కూడా ఒక మాత్ర కాలంలోనే పలుకుతుంది కాబట్టి ఇది కూడా లఘువే. నైనా, ఇక్కడ చూడండి, నై అని అంటే రెండు మాత్రల కాలంలో పలుకుతుంది. రెండు మాత్రల కాలంలో పలుకుతుంది కాబట్టి ఇది గురువు. నా ఒక మాత్ర కాలంలో పలుకుతుంది. నీ నగ మహత్వం బెన్న, నీ అని అంటే రెండు మాత్రల కాలంలో పలుకుతుంది. రెండు లెటర్స్ వచ్చాయి దీంట్లో, అందుకోసమని ఇది గురువు. నగమ మూడు కూడా ఒక మాత్ర కాలంలో పలుకుతాయి కాబట్టి మూడు లఘువులే. మహత్వం బెన్న చూడండి, హ ఇక్కడ సంశ్లేషాక్షరం ఉంది, సంశ్లేషాక్షరం పక్కన ఉన్నది గురువు. అయితే ఈ సంశ్లేషాక్షరానికి పక్కన సున్నా ఉన్నది కాబట్టి మహత్వం, త్వం అంటే రెండు లెటర్లు లాగా చదువుతున్నాం కాబట్టి రెండు మాత్రల కాలంలో ఇది కూడా గురువే. బెన్న, బెన్న అనంటే ఇది ద్విత్వాక్షరం, ద్విత్వాక్షరానికి పక్కన గురువు ఉన్నది కాబట్టి ఇది గురువు. నా లఘువు, నా ఒక్క మాత్ర కాలంలో పలుకుతుంది. నే నియ్యడన్, నే అనేది రెండు మాత్రల కాలంలో పలుకుతుంది కాబట్టి గురువు. నియ్యడన్ ద్విత్వాక్షరానికి పక్కన నీ ఉన్నది కాబట్టి ఇది గురువు. యా అనేది ఒక మాత్ర కాలంలో పలుకుతుంది సంయుక్తాక్షరం అయినా కూడా. డన్, డన్ అని అంటే రెండు మాత్రల కాలంలో పలుకుతుంది కాబట్టి నకార పొల్లు తోటి ఉన్న లెటర్లు ప్రతి లెటర్ కూడా గురువులాగానే వస్తాయి. అయితే ఇవి ఇప్పుడు మనం మూడు మూడుగా చేసుకుందాం. గణ విభజన విభజిద్దాం. రెండు లఘువులు గురువు సగనం, గురువు లఘువు లఘువు భగనం, గురువు లఘువు గురువు రగనం, మూడు లఘువులు నగనం, మూడు గురువులుంటే మగనం, ఒక లఘువు రెండు గురువులు ఉంటే యగనం, లఘువు గురువు వ వా. లక్షణాలు అంటే ఇది సభరణమయవ, మత్తేబానికి స వస్తుంది, చూసి గుర్తుపెట్టుకోండి. సభరణమయవ లక్షణాలు. ఇందులో ప్రతి పాదంలో సభరణమయవ అనే గణాలు ఉంటాయి. నాలుగు పాదాలలో కూడా సభరణమయవ అనే గణాలే వస్తాయి. ప్రతి పాదంలో కూడా ఇవే గణాలు ఉంటాయి.
ప్రతి పాదంలో 20 అక్షరాలు ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి పాదంలో 20 లెటర్స్ ఉంటాయి. చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, 0 లెక్క పెట్టద్దు. 15 16 17 18 19 20. నకరపులతో ఉన్న అక్షరాలు కూడా లెక్క పెట్టద్దు, దీంతో పాటు లెక్క పెట్టాలి. ప్రతి పాదంలో మొదటి అక్షరానికి 14వ అక్షరానికి యతి చెల్లుతుంది. దీంట్లో మొదటి అక్షరం ఏమున్నది? తా ఉన్నది. దీన్ని లెక్క పెట్టుకుందాం. ఇక్కడ ఏది కలుస్తుందో చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. 14వ అక్షరం తా వచ్చింది. ఇక్కడ తానే ఉన్నది, ఇక్కడ తానే ఉన్నది. ఇది యతి స్థానము అని అంటారు. ప్రాస నియమం కలదు. ప్రాస నియమం అంటే ఏంటిది? Second letter. ప్రతి పాదంలో 4 లైన్లు ఉంటాయి, 4 పాదాలు కలది పద్యము అని అంటారు. ఇక్కడ లా ఉంది కదా, ప్రతి పద్యంలో కూడా, ప్రతి పాదంలో కూడా వృత్త పద్యాలలో మనకి సెకండ్ లెటర్ సేమ్ లెటరే వస్తుంది. ప్రాస నియమం అంటారు దాన్ని. రెండవ అక్షరం ప్రతి పదంలో ఈ పద్యంలో లానే వస్తుంది. లా గుణితంలో ఏదైనా రావచ్చు. వివరణ: తెలుగులో శార్దూలం కంటే కూడా దీనికే అధిక ప్రాధాన్యం ఉంది. శార్దూలం కంటే కూడా మత్తేభానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కవులు. జాలువారే మందగమనం, సెలయేటి నడకలాగా ఈ పద్యం సాగుతుంది. ఎంతో చక్కగా హాయిగా సాగుతుంది ఈ పద్యము. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.